మన మాటలు నచ్చినప్పుడు మౌనం మంచిది, మనం నచ్చినప్పుడు దూరం మంచిది, మనతో బంధం నచ్చినప్పుడు ముగింపు మంచిది. నిన్ను నిన్నుగా ఇష్టపడే వారికి నువ్వేమిటో చెప్పవలసిన అవసరం లేదు. నువ్వంటే ఇష్టం లేని వారికి నువ్వేమిటో చెప్పినా అర్థం కాదు మిత్రమా. సుఖం మనిషిని సోమరిని చేస్తుంది, కానీ బాధ మనిషిని బలవంతుడిని చేస్తుంది. ఎదగాలంటే తట్టుకోవాలి, గెలవాలంటే కష్టపడాలి. గాయం లేకుండా చరిత్ర సృష్టించిన వారు ఎవరూ లేరు. ఎంత వేగంగా వెళ్తున్నామన్నది కాదు, ఏ దిశలో వెళ్తున్నామనేది ముఖ్యం. తప్పుడు దారిలో పరిగెత్తడం కంటే సరైన దారిలో నడవడం మిన్న. ఆనందం వస్తువులలో ఉండదు, అది మన మనసులో ఉంటుంది. సుఖశాంతులు సంపదలో లేవు, మన సంతృప్తిలో ఉంటుంది. ఎంత సంపాదించినా సంతృప్తి లేని జీవితానికి శాంతి అనేది ఉండదు. ఆకాశంలో గాలిపటం ఎగరాలంటే దారం కావాలి, అది కింద పడకుండా ఉండాలి అంటే గాలి కావాలి. కానీ ఇవి రెండు ఎవరికీ కనిపించవు. నువ్వు కూడా అంతే. అందరికీ నీ విలువ తెలియాల్సిన అవసరం లేదు. నువ్వు కావాలి అనుకున్న వారికి నువ్వేంటో తెలిస్తే చాలు మిత్రమా. నదీ ప్రవాహం ఎప్పుడూ వెనక్కి ప్రవహించదు. అదేవిధంగా మనం నదిలా గతాన్ని మర్చిపోయి భవిష్యత్తుపై దృష్టి పెట్టి ముందుకు సాగాలి. ఒకరి మీద లేనిపోని నిందలు వేసే ముందు ఒక్కసారి నీ గతాన్ని గుర్తు చేసుకో. నువ్వేమీ స్వాతిముత్యం కాదు కదా. బలం ఉపయోగించి ఎదుటి వారి మీద గెలవడం చాలా సులభం, కానీ గుణం చూపించి ఎదుటివారి మనసు గెలవడం చాలా కష్టం మిత్రమా. విజయం సులభంగా లభించదు, మనమే బలంగా ప్రయత్నించాలి. గెలుపు సంతోషానికి కారణం కాకూడదు, సంతోషమే గెలుపుకు కారణమవ్వాలి. లక్ష్యం ఏదైనా ప్రయత్నమే నీ అస్త్రం మిత్రమా. నీకు నిజమైన తోడు నీ శరీరం మాత్రమే. అది సహకరించని రోజు నీ వద్ద ఎన్ని కోట్లు ఉన్నా, ఎంతమంది వైద్యులు ఉన్నా, చుట్టూ ఎందరున్నా ఏమీ చెయ్యలేరు, సాగనంపడం తప్ప. నమ్మకం అనేది ఏర్పరచుకోవడానికి కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు, కానీ కోల్పోవడానికి ఒక్క క్షణం చాలు. అందుకే నిన్ను నమ్మిన వారిని మోసం చెయ్యకు మిత్రమా. చెడు ఏదైనా వదిలేయండి. అది ఆలోచనైనా, అలవాటైనా, వ్యక్తి అయినా. విషం ఉన్న చోట దూరమే ఉత్తమ ఔషధం మిత్రమా.